సామాన్య ప్రజలు ఎవరైతే నిన్న జరిగిన సంఘటనకు సుంకరి బాలరాజ్ గారి ఇంటిపైన, వారిపైన, వారి తమ్ముడు కుటుంబ సభ్యులపైన జరిగిన దాడికి చెల్లించి స్పందించి ఈరోజు నిన్నటి నుండి పోలీస్ రక్షణ ఇవ్వకపోయినా ప్రజలకు మేమే రక్షణగా ఉంటామని మానవీయ కోణం కలిగినటువంటి ఒక మంచి లక్ష్యం కలిగినటువంటి యువత ప్రత్యేకించి సుంకరి బాలరాజ్ ఇంటికి రక్షణగా ఉన్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీడియా కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నటువంటి మీడియా మిత్రులకు, మిగతా వాళ్ళకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 5 నెలలుగా జరుగుతున్నటువంటి సంఘటనలను ఎప్పటికప్పుడు ఖండిస్తూ వస్తూ ఉన్నాం. నిన్న జరిగినటువంటి ఈ తీవ్రమైనటువంటి దాడి ఏదైతే ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాప్రతినిధిని తన ఇంటికి పైకి వచ్చి దాడి చేయడం వెనక ఖచ్చితంగా ఈ ప్రభుత్వ హస్తం ఉంది, ప్రత్యేకంగా స్థానిక శాసనసభ్యుడి హస్తం ఉంది అనడానికి నిలువెత్తు నిదర్శనం. దాడి చేసినటువంటి వాళ్లను తన ఇంట్లో దాచుకొని తనకు వారికి షెల్టర్ని ఇస్తూ స్థానిక ఎమ్మెల్యే తన నైజంను బయట పెట్టుకోవడం జరిగింది. ఈరోజు ఏ రకమైనటువంటి ప్రేరణ స్థానిక ఎమ్మెల్యే ఇస్తా ఉన్నాడో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతా ఉంది. గత 5 నెలల నుంచి ఎన్నికలు ముగిసిన నాటి నుండి, ఎన్నికల కంటే ముందు నా పైన జరిగిన దాడిని బుకాయించి మేము దాడి చేయలేదు అని తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడి ప్రతి సందర్భంలో నన్ను, మా పార్టీని నిందలు వేస్తూ, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ, అలవిగాని హామీలు ఇచ్చి గెలిచి ఈరోజు 15 సంవత్సరాల నుండి ఓడిపోయి ఉన్నటువంటి డాక్టర్ Vamshi Krishna ఈరోజు అక్రమ సంపాదనకు మరిగి ఈ సంపాదన సజావుగా తన ఇంటికి నెల నెల 40 లక్షలు, 50 లక్షలు చేరాలంటే తన మూర్ఖపు నైజం కలిగినటువంటి టీం ఏదైతే ఉందో వారిని ప్రోత్సహిస్తూ దాడులకు పురిగొల్పుతూ అక్రమ మైనింగ్కు ఎక్కడ ఆటంకం లేకుండా ప్రశ్నించే గొంతుకలే ఉండకూడదు అని ఈ నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా అణిచివేత ధోరణి సరిపోతుంది, సరైన పద్ధతి అని అణిచివేసే కుట్ర చేస్తూ ఉన్నారు. ఖబర్దార్, స్థానిక శాసనసభ్యుడు కానీ ప్రభుత్వానికి కానీ హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి పోలీస్ మిత్రులకు ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు. ప్రజలు మిమ్మల్ని మెచ్చుకోవడం లేదు, మీ విధానాన్ని చర్చించుకుంటా ఉన్నారు. అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ ప్రత్యేకంగా శాసనసభ్యుడు ఇచ్చినటువంటి ఆదేశాలను మీ హైకమాండ్ పోలీస్ బాసులు ఆదేశం ఇస్తే ఏ రకంగా అయితే మీరు పనిచేస్తారో, మీ విధులు నిర్వహిస్తారో, అంతకంటే ఎక్కువగా జీ హుజూర్ అంటూ మీరు ఈ అధికార పార్టీకి ఎమ్మెల్యేకు వత్తాసు పలుకుతా ఉన్నారు. దగ్గరుండి పోలీసుల సమక్షంలో మా వాళ్లపైన దాడులు జరిగితే ఇప్పటి వరకు కూడా ఒక్కరిని అరెస్ట్ చేయకపోవడం అనేది బాధాకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, ఇసుక దాడులలో అక్రమ ఇసుక రవాణా హైదరాబాదుకు 18 టైర్లు, 20 టైర్లు వాహనాలు, టిప్పర్లు కానీ హెవీ వెహికల్స్ కానీ ఓవర్లోడ్తోన తీసుకుపోతూ మా ప్రభుత్వంలో మేము వేసినటువంటి రోడ్లను నాశనం చేయడమే కాకుండా ప్రజల ఆరోగ్యాలను విచ్ఛిన్నం చేస్తూ మీరు అక్రమ సంపాదనకు మరిగి అక్రమ ఇసుక రవాణాను ప్రోత్సహిస్తూ ఈరోజు యువత స్థానిక అవసరాల కోసం వాడుకుంటున్నటువంటి ఇసుకను స్థానికులకు అవసరాలకు అమ్ముకుంటున్నటువంటి యువతను ఈరోజు నిర్వీర్యం చేసి ట్రాక్టర్లు ఫైనాన్సర్స్ గుంజుకుపోయే విధంగా, ట్రాక్టర్ పైన డిపెండ్ అయి బతుకుతున్నటువంటి యువత రోడ్డున పడే విధంగా చేయడం జరిగింది.